శ్రీం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ మధ్య వచ్చేటువంటి సమస్యలలో చాలా ఎక్కువగా వివాహ సంబంధమైనటువంటి, అంటే వివాహం అయిన తర్వాత వచ్చేటువంటి ఈ సమస్యలు, ఈ విడాకుల వరకు వెళ్ళేటువంటి అన్నీ కూడా విపరీతంగా రావడం జరుగుతుంది. ఒక రకంగా మనకు మనసులో బాధ అనిపిస్తుంది, ఏమిటి ఇలా అని చెప్పేసి. సనాతన ధర్మంలో ముఖ్యంగా ఏ ధర్మంలో లేనటువంటి విధంగా సనాతన ధర్మంలో ఈ స్త్రీల గురించి, వారి యొక్క ఔన్నత్యం గురించి, వారిని ఎలా చూసుకోవాలి అనేటువంటిది మనకు చాలా ఉదాహరణలుగా ఇవ్వబడ్డాయి. ఒకే ఒక్క మాట ఎంత అది గుండెల గుండె లోతుల్లోకి చొచ్చుకొని పో పోవడం అనేది జరుగుతుంది. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో, పూజింప పూజించడం అంటే పూజించడం కాదు, గౌరవించబడతారో, ఎవరిని ఏ ఎక్కడైతే స్త్రీలను ఏ కుటుంబంలో అయితే చాలా బాగా చూసుకుంటారో ఆ ఇంటిలో సాక్షాత్తు దేవతలే నివసిస్తారని చెప్పడం జరిగింది. ఏ ధర్మంలో కూడా లేదండి ఇది. నలుగురు కాకపోతే ఏడుగురు చేసుకోండి అని చెప్ప చెప్పడం లేదు ఇక్కడ. విష్ణు భగవానుడు సాక్షాత్తు విష్ణు భగవానుడు, ఆ వెంకటేశ్వరుడు, విష్ణు అంశ అయినటువంటి వెంకటేశ్వరుడు, విష్ణు విధానంలో ఎక్కడైనా సరే తన భార్య అయినటువంటి మహాలక్ష్మిని చూడండి, మహాలక్ష్మిని తన గుండెలో పెట్టుకుంటాడు, భార్యను గుండెలో పెట్టుకుంటాడు. ఎవరైతే భార్యను అంత బాగా చూసుకుంటారో ఆ ఇంటిలో సిరి సంపదలకు లోటు ఉండదు. మీరు చూసుకోండి కావలిస్తే. ఇక పరమశివుడైతే మామూలు విషయం కాదు, తన శరీరంలో సగభాగాన్ని ఇచ్చాడు. ఆ పార్వతి వేరు కాదు, నాలో ఒక భాగము, తను బాధపడితే నాకు ఇబ్బంది అనిపిస్తుంది, తను సంతోషపడితే నేను సంతోషపడతాను అంటే చూడంటే ఎంత గొప్ప విషయాన్ని చెప్పడం జరిగిందో. ఇటు చూస్తే శివభక్తులే ఉంటారు, భర్త శివభక్తుడు, మహాశివభక్తుడు ఉంటాడు, భార్యను విపరీతంగా ఇబ్బందులు పెడుతుంటారు. అలాగే భార్య కూడా ఒక ట్వంటీ పర్సెంట్ నాకు వచ్చేటువంటి దాని దానిలలో ఒక ట్వంటీ పర్సెంట్ భార్య బాధితులు ఉంటారు. ఇప్పుడు అది కొంచెం పెరిగి థర్టీ పర్సెంట్ వరకు కూడా వచ్చింది. ఇలా ఉన్నాయి. సరే, ఈ విషయం పక్కన పెట్టినట్టయితే ఎనభై శాతం మంది ఈ స్త్రీలు ఈ పురుషుల చేత వివాహమైన తర్వాత వేధింపబడుతున్నారు. ఇందులో అతి ఘోరమైనటువంటి విషయం ఏంటంటే, బాధాకరమైనటువంటి విషయము, ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, భార్యాభర్తలు బాగానే ఉంటారు, మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఒక ఆరు నెలలు, ఒక సంవత్సరము, ఈ మధ్యలో ఒక స్త్రీ దూరుతుంది. ఎవరు అంటే అత్తన్న కావచ్చు, ఆడపడుచు అన్న కావచ్చు. ఇది చూడండి, కొన్ని సందర్భాలలో ఈ అమ్మాయి యొక్క తల్లే దూరుతుంది.
అర్థమైంది అనుకుంటాను. అంటే ఒక కుటుంబంలో కలతలు అనేటువంటివి చాలా ఎక్కువగా, మిగతాయి ఉండవని నేను చెప్పట్లేదు, కానీ నాకు వచ్చినటువంటి వాటిలలో మెజారిటీగా చాలా ఎక్కువగా ఇటు అత్త కానీ ఆడపడుచులు కానీ లేదంటే కన్న తల్లి, ఇగో వీ వీరి వల్ల ఎక్కువగా సమస్యలు అనేటువంటివి, అంటే వాళ్ళకి పెళ్లి చేస్తారు, ఆ కుటుంబము ఇబ్బంది పడడానికి మూల కారణం వీళ్ళు అవుతున్నారు. వీళ్ళు ఏం చేయాలి? ఇక ఇది పక్కన పెట్టినట్టయితే కొంతమంది అయితే ఒక ప్లానింగ్ ప్రకారం వాడికి ఏమి ఉండదు, చక్కగా వాడికి ఏదో కం కంప్యూటర్స్ ఉన్నట్టు కానీ ఒక బిజినెస్, ఒక కంప్యూటర్ బిజినెస్, లేకపోతే ఇప్పుడు లేటెస్ట్గా సాఫ్ట్వేర్గా అవతారం ఎత్తుతున్నారు, సాఫ్ట్వేర్ వా సంబంధించినటువంటిది మేము మెయింటైన్ చేస్తున్నామనో లేకపోతే మేమే సాఫ్ట్వేర్ అనో ఇలా రకరకాలుగా ఒక అవతారం ఎత్తినట్టు విధంగా ఉండి తర్వాత పెళ్లి చేసుకుంటున్నారు. అంటే పెళ్లి కూతురు తల్లిదండ్రులంతా కూడా వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారని నమ్మడానికి ఇలా చేస్తున్నారు. పెళ్ళి అయిపోయిన తర్వాత అసలైనటువంటి విషయం బయటకు వస్తుంది. వీడికి అన్ని అప్పులు ఉంటాయి, ఇక కక్కలేరు మింగలేరు, ఆ వచ్చినటువంటి కట్నమో లేకపోతే ఇత్యాది ఏదన్నా ఉంటే అక్కడ కట్టేసేసి ఆ తర్వాత ఇంకా వీళ్ళ పైన వీళ్ళ పైననే నిందలు వేస్తూ ఇబ్బంది పెట్టేటువంటి విధానాలు కూడా చాలా ఉంటున్నాయి. ఇంకా ఇంకా కొంతమంది అయితే చక్కగా ఒక ప్లానింగ్ ప్రకారము ఉద్యోగం ఉండేటువంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవడము, ఆ తర్వాత నానా రకాలుగా అనుమాన అనుమానాలు అనుమానం దాన్ని ఏమంటారు అనుమానిస్తూ ఇబ్బంది పెట్టడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అంటే ఇది అదని చెప్ప చెప్పడానికి వీలు లేకుండా అనేకమైనటువంటి సమస్యలు వస్తున్నాయి. ఇక్కడ ఏమి చేయాలో తెలియనటువంటి స్థితిలో కొంతమంది అయితే గురుగారు ఇప్పుడు నేను డెలివరీకి వచ్చాను, డెలివరీకి రావడానికి ముందు వరకు నా భర్త అద్భుతంగా ఉన్నాడు, డెలి డెలివరీకి వచ్చిన తర్వాత మళ్ళీ నేను తీసుకువెళ్ళిన తర్వాత చూస్తే మొత్తం పూర్తిగా మారిపోయి ఉన్నాడు, నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, హింసిస్తున్నాడు. ఉండి ఉండి సడన్గా మార్పులు వస్తాయి. అటు తల్లి దగ్గరికి వెళ్ళి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాతనో లేకపోతే ఇంకా కొన్ని సందర్భాలలో ఇంకా వేరే ఏమైనా కనెక్షన్ ఇట్లాంటివి కూడా ఉంటాయి. సో అక్కడికి వెళ్ళి రావడం ఇలాంటి సందర్భాలలో కూడా విపరీతమైనటువంటి సమస్యలు ఆ అమ్మాయికి రావడం జరుగుతుంది. మరి వీళ్ళు ఎలా ఎదుర్కోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి? ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే చేసేదాన్ని చేస్తూ నెపమంతా కూడా ఈ అమ్మాయిల పైన నెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇటు తల్లిదండ్రులు బాధపడుతూ ఉంటారు, అటు ఆ చేసుకున్న అమ్మాయి బాధపడుతూ ఉంటుంది. వీరికి వీరికి అర్థం కావట్లేదు.
తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ అభద్రతా భావం, తల్లిదండ్రులకు అభద్రతా భావం ఉంటుంది. పెళ్ళైపోయిన తర్వాత ఆ పిల్లల్ని వదిలేయాలి. పెళ్ళైపోయిన తర్వాత కొడుకు పెళ్లి చేసిన తర్వాత వాళ్ళను సపరేట్గా ఉంచడం అనేటువంటిది మంచిది. ఒకటి. రెండవది ఏంటంటే అప్పటి వరకు తల్లి పెంచి పోషిస్తూ ఉంటుంది, అప్పటి వరకు కూడా తల్లి మాట ఈ బాబు వింటూ ఉంటాడు. పెళ్ళైపోయిన తర్వాత భార్య వచ్చిన తర్వాత భార్య మాట కొంత వినాలి కదా. మీకు అర్థమవుతుందో లేదో, ఇది చాలా పెద్దగా ఆలోచన చేయాల్సినటువంటి విషయము. మీ కూతురు కూడా ఉండొచ్చు, చెల్లె ఉండొచ్చు. ఎంత దారుణమైనటువంటి విషయం విషయం అంటే తల్లిదండ్రులను వదిలిపెడతారు. ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు, ఇరవై సంవత్సరాలు వచ్చేంత వరకు తల్లిదండ్రుల దగ్గర ఉండేటువంటి అమ్మాయి తల్లిదండ్రులను వదిలిపెట్టి ఇంటికి వస్తుంది, మన ఇంటికి వస్తుంది, పేరు మార్చుకొని వస్తుంది, మీ పిల్లలకు తల్లి అవుతుంది, అలా బాగోగులు చూస్తుంది, మీ తల్లికో తండ్రికో ఏదైనా ఇబ్బంది అయితే మీదేసుకొని చేస్తుంది. అది ఎంత త్యాగం అండి. అది ఏం గుర్తిస్తున్నారు వాళ్ళు? వచ్చి ఏం కోరుకుంటారంటే భర్త బాగా చూసుకోవాలని కోరుకుంటారు, కాస్త ప్రేమ ప్రేమగా చూడడం, ఏదైనా కావలిస్తే కొనివ్వడం, ఇంతే కదా. అసలు వాళ్ళను కొంచెం బాగా చూస్తే వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు. వచ్చినప్పటి నుండి ఈ అభద్రతా భావం, నా మాట కాదనకుండా, కాదని ఎక్కడ అంటాడో, భార్య మాట ఎక్కడైతే వింటాడో అనేటువంటి ఇది అవసరమా? పెళ్లి చేసిన తర్వాత వదిలిపెట్టాలి కదా. సనాతన ధర్మంలో వానప్రస్థాశ్రమం అని ఇందుకే పెట్టబడింది. కోరికలు తీరిన తర్వాత, పిల్లలకు పెళ్ళిళ్ళు చేసిన తర్వాత ఇక ఇవన్నీ ఈ పిల్లలకు వదిలేసి మీరు వెళ్ళిపోవాలి ఒక ఆశ్రమం లాంటిది కేటాయించుకొని. ఈ రోజులలో సపరేట్గా ఏదైనా ఒక ఇల్లున్నా ఆశ్రమం ఉన్నా వెళ్ళి అక్కడ ప్రశాంతంగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. వాళ్ళకు బాధ్యతలన్నీ వదిలి వదిలిపెట్టాలి. ఇలా ఒక చాలా గొప్పనైనటువంటి విధానం మనకి ఇవ్వబడింది. అన్నీ మర్చిపోయాం, వాటిని అన్నింటినీ పక్కన పెట్టాం. ఎన్ని సమస్యలు, ఒక బాబో పాపో పుడతారు, వాళ్ళకు ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ ఉంటాయి కలతలు, లేదా పన్నెండు సంవత్సరాలు ఉంటారు. వీళ్ళ మధ్య గొడవల వల్ల పిల్లలు విపరీతంగా డిస్టర్బెన్స్ అయ్యి సైకాలజికల్గా వాళ్ళు డిస్టర్బ్ అయినటువంటి కేసులు కూడా బోల్డ్ వస్తున్నాయి. వాళ్ళని సెట్ చేయడము ఇటు ఇది ఇదంతా ఎందుకు వస్తుంది? పిల్లలు బాగుండాలని కదా పెళ్లి చేసేది మనము. వాళ్ళని చక్కగా మీరు కోడలను కొంత జాగ్రత్తగా చూసుకున్నట్టయితే అసలు సమస్యలే ఉండవు. అయితే అన్ని సమస్యలు నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, అన్ని సమస్యలు ఈ అత్త ఆడపడుచు తల్లి వల్ల వస్తాయని నేను అనను. ఈ పిల్లల వల్ల వచ్చేటివి కూడా కొన్ని ఉంటాయి.
కానీ మేజర్గా ఏంటంటే ఇలా వస్తున్నాయి. అందరినీ నిందించాల్సినటువంటి అవసరం లేదు. మనం చూస్తూనే ఉన్నాం కౌన్సిలింగ్స్ అని యూట్యూబ్లలో కావచ్చు, కొన్ని ఛానల్స్లలో కూడా కూర్చుండబెట్టి డిస్కషన్ చేసి చేస్తున్నారు. మనం అన్నీ గమనిస్తున్నాం. అయితే ఇక్కడ విషయం ఏంటంటే ఇలాంటి సమస్యలు పెరిగిపోతూ ఉండడం మూలాన అసలు పెళ్ళైపోయిన తర్వాత ఆడపడుచు ఎలా ఉండాలి అంటే వెళ్ళినటువంటి పెళ్లి కూతురు ఎలా ఉండాలి, సో ఏ విధమైనటువంటి విధానాన్ని అనుసరించాలి, ఏదైనా సమస్యలు వచ్చినట్టయితే ఫిజికల్గా ఎలా పరిష్కరి పరిష్కారం చేసుకోగలగాలి, అలాగే ఆధ్యాత్మికంగా కూడా ఎలా ముందుకు వెళ్ళాలి, ఇవన్నీ ఉంటాయి. కొన్ని కేసులలో అయితే పెళ్లి చేసుకుంటాడు, ఒత్తిడి వల్ల పెళ్లి చేసుకుంటాడు, ఆ అబ్బాయి ఎవరినో లవ్ చేస్తాడు, వీళ్ళకి ఇష్టం ఉండదు, వేరే క్యాస్ట్ అంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. సో దానివల్ల వీళ్ళకి విపరీతమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో సడన్గా అంటే తల్లిదండ్రులు ఒప్పించి చేస్తారు, అది కాదు ఇది అని చెప్పేసి. ఈ బాబు మైండ్ అంతా అక్కడ ఉంటుంది, సో అటు వెళ్తూ ఉంటారు. ఇలాంటి కొన్ని కేసులలో అమ్మాయిలకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా ఉంటాయి. సో ఇబ్బందులు అనేటువంటివి వస్తున్నాయి. ఈ మొత్తానికైతే వివాహ బంధం ఏర్పడిన తర్వాత సమస్యలను లేకుండా మనం చూసుకోగలగాలి. అయిందేదో అయిపోయింది, మనం మ్యారేజ్ చేసుకున్నాము కనుక మనం ముందుకు ఎలా వెళ్ళాలి అనేటువంటిది ఉండాలి. సో ఈ సమస్యలు అన్నీ కూడా ఎలా పరిష్కారము అనేటువంటి ఒక విషయము ఇక్కడ ఫ్రీగానే సబ్జెక్ట్ అంతా కూడా ఎలా ఉండాలి ఏమిటి అని చెప్పేసి మీకు ఫ్రీగానే చెప్పడం జరుగుతూ ఉంటుంది. సమస్య వచ్చినప్పుడు ఎలా పరిష్కారం చేసుకోవాలి ఆధ్యాత్మికంగా, తర్వాత ఫిజికల్గా కూడా మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఇలాంటివన్నీ కూడా మీకు చెప్పడం జరుగుతూ ఉంటుంది. సబ్జెక్ట్ అంతా కూడా మీకు ఫ్రీగా ఉంటుంది. అది మే ఇరవై ఐదవ తేదీన కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ మనం హాలు, తర్వాత ఫుడ్, అకామిడేషను, ఆ రూమ్స్ ఇవన్నీ కూడా, రూమ్స్ అంటే మనము ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రం ఐదింటి వరకు మనకు ఒక హాల్ కేటాయించబడుతుంది. సో వీటన్నిటికీ ఖర్చు రీత్యా ఒకరి ఒకరి దగ్గర థౌజండ్ రూపీస్ తీసుకోవడం జరుగుతుంది, ఒక వెయ్యి రూపాయలు మాత్రమే ఇదంతా అక్కడ కట్టడానికి. మీకు ఈ సబ్జెక్ట్ ఇవన్నీ కూడా మీకు ఫ్రీగా పరిష్కారం ఎలా చేసుకోవాలని చెప్పడం జరుగుతుంది. చాలా ఇంకా చాలా విషయాలు చెప్పడం జరుగుతుంది, ఎవరితో ఎలా ఉండాలి, ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలని. అయితే మీరు వచ్చేటువంటి సందర్భంలో మీరు హైదరాబాద్కు రావాల్సి ఉంటుంది. ఇక్కడ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి దగ్గరలో పాస్పోర్ట్ ఆఫీస్ ఉంటుంది, నడుచుకుంటూ రావచ్చు. దానికి ఆపోజిట్లో మెట్రోపాలిస్ అనే ఒక హోటల్ ఉంటుంది. ఉదయం తొమ్మిదిన్నర నుండి సాయంత్రము ఐదింటి వరకు మీకు అందులో కండక్ట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ లేడీస్కు సంబంధించినటువంటి విషయాలు కాబట్టి లేడీస్ రావాలి. అయితే ఖచ్చితంగా ఒకరిని తోడు తెచ్చుకోవాలి. మీరు ఉదయం అక్కడ అటెండ్ అయ్యేటువంటి విధంగా ఎవరైనా బంధువులు ఉన్నా లేకపోతే బయట ఎక్కడ రూములు తీసుకోవడము ఇలా మీరు చేయండి. అన్నో తమ్ముడో వచ్చినట్టయితే అక్కడ అటెండ్ కావాల్సింది ఒక్కరే అటెండ్ కావాలి, ఎవరైతే సమస్యలు ఎదుర్కొంటున్నారో వాళ్ళు. అలా కాదు అన్నో తమ్ముడో కూడా అంటే ఇక్కడ మగవాళ్ళకు అవకాశం ఉండదు. అక్కో చెల్లో తల్లో కనుక మేము కూడా ఉంటాం గురుగారు అంటే వాళ్ళు కూడా థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. అంతే తప్ప మీకు పరిష్కారం వైపు ఎలా దాని గురించి చెప్తే అంటే దానికి సంబంధించినటువంటిది ఎలాంటి రుసుము తీసుకోవడం ఉండదు. మీకు అంతా కూడా ఫ్రీ సబ్జెక్టు, ఫ్రీగానే చేయడం జరుగుతుంది. ఇదంతా ఏంటంటే ఈ విడిపోకుండా ఉండాలి ఒకటి, సమస్యను శక్తివంతంగా పరిష్కారం చేసుకోవాలి. ఇది ఎలా అనేటువంటిది చాలా శక్తివంతంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇది కొత్త వాళ్ళైనా సరే పాత వాళ్ళైనా సరే ఎవరైనా కూడా, ఇంతకుముందు ఎవరైనా మంత్రోపదేశం తీసుకుని మా దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళైనా సరే, రా రానటువంటి వాళ్ళైనా సరే, ఎవరైనా సరే వీటిని పరిపూర్ణంగా ఉపయోగించుకోవచ్చు. ఇది గుర్తుపెట్టుకోండి, ఇది ముఖ్యంగా మహిళలకు మాత్రమే ఉంటుంది. ఇక మగవాళ్ళు మరి మా గురించి ఎలా అని చెప్పేసి వాళ్ళు కూడా వస్తున్నారు ఆ బాధితులు, వీళ్ళు భార్యా బాధితులు అనుకోండి. సో వీరికి నేను వేరే ఒక సమయం కేటాయిస్తాను, అది మళ్ళీ అనౌన్స్ చేస్తాను. ఇప్పుడు మాత్రం ఎందుకంటే వీళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడుతున్నారు. సో వీళ్ళ వీళ్ళది చాలా ఇబ్బందిగా ఉంటుంది కనుక ఇప్పుడు నేను చెప్పినటువంటి విధానాన్ని మీరు అనుసరించండి. అందరికీ బ్లెస్సింగ్స్.